ఇటీవలి కాలంలో తెలుగు చిత్ర పరిశ్రమలో సెకండ్ మ్యారేజ్ల గోల ఎక్కువగా వినిపిస్తోంది. ఒకరిని మించి మరొకరు ట్రెండ్ సెట్ చేస్తూ సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభిస్తున్నారు. కలిసి సినిమాలు చేస్తూ ప్రేమలో పడుతున్న హీరో హీరోయిన్లు ఆ తరువాత పెళ్లిపీటలెక్కి ఒక్కటవుతున్నారు. అయితే వారు ప్రేమించినంత కాలం కూడా కలిసి జీవించలేకపోతున్నారు. దీంతో పరస్పర అంగీకారంతో టాటా బై బై సీ అంటూ విడిపోతున్నారు. ఆ వెంటనే మళ్లీ పెళ్లిపీటలు ఎక్కుతున్నారు. సాధారణంగా పెళ్లిళ్ళు స్వర్గంలో నిర్ణయించబడతాయని పెద్దలు చెప్తుంటారు. మరి వీరికి ఇన్నిన్ని పెళ్లిళ్ళు కూడా అక్కడే డిసైడ్ అయ్యాయా ఏమో తెలియదు. మరి ఇటీవలి కాలంలో ఇలా రెండో పెళ్లితో హాట్ టాపిక్ అయిన నటుడు సీనియర్ Naresh. దివంగత సూపర్ స్టార్ కృష్ణ విజయ నిర్మల దంపతుల తనయుడిగా Naresh ఇండస్ట్రీలో అడుగుపెట్టాడు. ఆయన ఏకంగా 4 పెళ్లిళ్లు చేసుకున్నారు. మొదట సీనియర్ సినిమాటోగ్రాఫర్ శ్రీను కుమార్తెను వివాహం చేసుకున్నారు. వీరికి ఒక కొడుకు పుట్టిన తర్వాత రచయిత దేవులపల్లి కృష్ణశాస్త్రి మనవరాలు రేఖా సుప్రియను Naresh రెండో వివాహం చేసుకున్నారు. వీరికి కూడా ఒక కొడుకు పుట్టాక విడాకులు అయ్యాయి. ఆ తరువాత కాంగ్రెస్ సీనియర్ నేత రఘువీరారెడ్డి తమ్ముడు కూతురు రమ్యా రఘుపతిని ముచ్చటగా మూడో పెళ్లి చేసుకున్నారు. ఆమెతో కూడా ఓ కొడుకును కన్నాక అభిప్రాయ భేదాలు రావడంతో ఒకప్పటి హీరోయిన్ ప్రస్తుత క్యారెక్టర్ నటి పవిత్ర లోకేష్ ను వివాహం చేసుకున్నారు. పవిత్ర కూడా Naresh మూడో భర్త. ఆమెకు తొలుత ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్ తో, ఆ తరువాత సుచీంద్ర ప్రసాద్ తో పెళ్ళైంది. ఇప్పుడు Naresh ను పెళ్లాడారు. ఇక మెగా ఫ్యామిలీ విషయానికి వస్తే పవన్ కళ్యాణ్ 1997లో నందినిని వివాహం చేసుకున్నారు. 2008లో హీరోయిన్ రేణు దేశాయ్ను వివాహం చేసుకున్నారు. వారికి విడాకులిచ్చి రష్యన్ యువతి అన్నా లెజ్నోవాను మూడో వివాహం చేసుకున్నారు. మెగాస్టార్ చిరంజీవి చిన్న కుమార్తె శ్రీజ మొదట శిరీష్ ను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వారికి ఒక బిడ్డ పుట్టిన తర్వాత విడిపోయారు. ఆ తరువాత శ్రీజ కళ్యాణ్ దేవ్ ను వివాహం చేసుకుంది. కళ్యాణ్ దేవ్ కూడా ఇది రెండో పెళ్లే. వీరికి కూడా ఒక బిడ్డ పుట్టింది. నాగబాబు కూతురు నిహారిక మొదటి భర్తకు విడాకులు ఇచ్చేసి ప్రస్తుతం సినిమాలతో బిజీగా ఉన్నారు. ఇప్పుడు అక్కినేని ఇంట జరిగిన పెళ్లిళ్ళ గురించి చూద్దాం. అక్కినేని Nagarjuna తొలుత హీరో వెంకటేష్ చెల్లెలు రామానాయుడు కుమార్తె లక్ష్మిని వివాహం చేసుకున్నారు. వీరికి నాగచైతన్య పుట్టిన తర్వాత విడాకులు తీసుకున్నారు. ఆ తరువాత హీరోయిన్ అమలను Nagarjuna పెళ్లి చేసుకున్నారు. వీరికి అఖిల్ జన్మించాడు. నాగచైతన్య హీరోయిన్ సమంతను ప్రేమించి పెళ్లి చేసుకుని ముచ్చటైన జంటగా పేరు సంపాదించుకున్నారు. ఆ తర్వాత ఏమైందో కానీ విడాకులు తీసుకున్నారు. తాజాగా మరో హీరోయిన్ శోభితా ధూళిపాలతో నాగచైతన్య నిశ్చితార్థం జరిగింది. త్వరలోనే వీరికి వివాహం జరగనుంది. అఖిల్ కూడా 2016లో జీవీకే అధినేత జీవీకే రెడ్డి మనవరాలు శ్రియా భూపాల్తో ఎంగేజ్మెంట్ అయింది. ఆ తర్వాత ఏమైందో కానీ నిశ్చితార్థం క్యాన్సిల్ అయింది. సింగర్ సునీత ఇద్దరు పిల్లలకు జన్మనిచ్చిన తర్వాత భర్త కిరణ్ నుంచి విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత చాలా కాలానికి రామ్ వీరపనేనిని రెండో వివాహం చేసుకున్నారు. నిర్మాత దిల్ రాజు మొదటి భార్య చనిపోవడంతో తేజస్విని రెండో పెళ్లి చేసుకున్నారు. నటుడు సామ్రాట్ రెడ్డి అంజనా శ్రీలిఖితను రెండో వివాహం చేసుకున్నారు. సూపర్ స్టార్ కృష్ణ మొదటి భార్య ఇందిర ఉండగానే విజయ నిర్మలను రెండో వివాహం చేసుకున్నారు. రెబల్ స్టార్ కృష్ణంరాజు మొదటి భార్య సీతాదేవి మరణం తర్వాత శ్యామలాదేవిని రెండో వివాహం చేసుకున్నారు. సీనియర్ ఎన్టీఆర్ మొదటి భార్య బసవతారకం చనిపోయిన చాలా కాలం తర్వాత లక్ష్మీ పార్వతిని రెండో వివాహం చేసుకున్నారు. నందమూరి హరికృష్ణ జూనియర్ ఎన్టీఆర్ తల్లి శాలిని రెండో వివాహం చేసుకున్నారు. మోహన్ బాబు భార్య తన భార్య చెల్లినే రెండో పెళ్లి చేసుకున్నారు. ప్రకాష్ రాజ్ డిస్కో శాంతి చెల్లెలు లలిత కుమారిని వివాహం చేసుకుని విడిపోయారు. ఆ తర్వాత కొరియోగ్రాఫర్ పోనీవరంను రెండో వివాహం చేసుకున్నారు. నిర్మాత సంగీత దర్శకుడు ఆదినారాయణరావు కూడా రెండు వివాహాలు చేసుకున్నారు. జెమినీ గణేశన్ మొదటి భార్య ఉండగానే మహానటి సావిత్రిని రెండో పెళ్లి చేసుకున్నారు. అప్పట్లో ఆయన 4 పెళ్లిళ్లు చేసుకుని రికార్డు సృష్టించారు. హేమామాలిని ధర్మేంద్రను రెండో వివాహం చేసుకున్నారు. సీనియర్ నటి లక్ష్మి కూడా 3 పెళ్లిళ్లు చేసుకున్నారు. మరో సీనియర్ నటి జయంతి కూడా 2 వివాహాలు చేసుకున్న తర్వాత తనకన్నా 25 ఏళ్లు చిన్నవాడైన ప్రముఖ దర్శకుడిని మూడో వివాహం చేసుకున్నారు. కోలీవుడ్ స్టార్ హీరో విష్ణు విశాల్ గుత్తాజ్వాలను లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. ఇది ఇద్దరికి రెండో వివాహమే. బాలీవుడ్ స్టార్ హీరోయిన్ దియా మిర్జా ప్రముఖ బిజినెస్ మ్యాన్ వైభవ్ రేఖిని రెండో పెళ్లి చేసుకున్నారు. తమిళ హీరోయిన్ వనితా విజయ్ కుమార్ ఇప్పటికే 3 పెళ్లిళ్లు చేసుకుని విడాకులు తీసుకున్నారు. ఇక యూనివర్సల్ స్టార్ కమల్ హాసన్ వాణి గణపతిని వివాహం చేసుకున్నారు. ఆ తర్వాత సారికతో సహజీవనం చేసి శృతి హాసన్ పుట్టిన తర్వాత ఆమెను రెండో పెళ్లి చేసుకున్నారు. కొంతకాలానికి ఆమెను కూడా విడిచిపెట్టిన కమల్ హాసన్ కొందరు హీరోయిన్లతో సహజీవనం చేసినట్టు వార్తలొచ్చాయి. అలనాటి హీరోయిన్ రాధిక 2 పెళ్లిళ్లు చేసుకోగా ఆమె ప్రస్తుత భర్త శరత్ కుమార్ 3 పెళ్లిళ్లు చేసుకున్నారు. సీనియర్ నటుడు శరత్ బాబు నటి రమాప్రభను వివాహం చేసుకున్నారు. ఆ తర్వాత స్నేహలతా దీక్షిత్ ను వివాహం చేసుకుని ఆమెతోనూ విడిపోయారు. స్టార్ హీరో కిషోర్ కుమార్ మధుబాలను రెండో వివాహం చేసుకున్నారు. ఈయన కూడా ఆ తర్వాత 2 పెళ్లిళ్లు చేసుకున్నారు. సో ఇప్పుడు చెప్పొచ్చేది ఏంటంటే సినీ పరిశ్రమల్లో టార్చ్ లైట్ పెట్టి వెతికిన ఏకపత్ని వ్రతులు కనిపించడం లేదు. అందరూ బహుపత్ని వ్రతులే. ఈ ట్రెండ్ ఇలాగే కొనసాగితే భవిష్యత్తులో పెళ్లిళ్లపై నమ్మకం ఉంటుందా ఏమో డౌటే. ఫ్రెండ్స్, సినీ ఇండస్ట్రీలో నాకు తెలిసిన రెండో పెళ్లిళ్ళ విషయాలు చెప్పాను. నేను మిస్ అయినవి ఏమైనా ఉండి మీకు గుర్తుంటే ఆ వివరాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Stay tuned to Kakamma Kaburlu.